manchumanoj ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. మంచు మోహన్ బాబు గారి తనయుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీ నుంచి బ్రేక్ తీసుకొని మళ్ళీ కంబ్యాక్ ఇస్తూ బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నారు manchumanoj. అయితే రెండు వేల ఇరవై మూడులో శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి కూతురు అయిన మౌనికని చాలా ఘనంగా వివాహం చేసుకున్నారు. ఈ కపుల్ తర్వాత ప్రెగ్నెన్సీని కూడా అనౌన్స్ చేశారు. అయితే రీసెంట్గా bhumamounika పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారంట. manchumanoj అయితే తన కూతురు నామకరణం ఫంక్షన్ చాలా గ్రాండ్గా నిర్వహించారు. మీ అందరి ఆశీస్సులతో మా బిడ్డ పేరు దేవసేన శోభ అని నామకరణం చేశాము. సుబ్రహ్మణ్యం స్వామి వారి పేరైన దేవసేన, అలానే మౌనిక అమ్మగారు శోభా నాగిరెడ్డి పేరు నుంచి శోభాని తీసుకొని దేవసేన శోభ అని నామకరణం చేశాము. ఇప్పటికే ఎంఎం పులి అని మా ఇంట్లో ముద్దుగా పిలుచుకుంటాం. మా ఇంటి దీపం, మా కంటి వెలుగు చిన్నారి దేవసేనకు శోభకు మీ అందరి దీవెనలు కావాలి అంటూ అడర్బుల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు manchumanoj. manchumanoj కూతురు పేరు దేవసేన శోభ అని తెలుసుకున్న చాలామంది చాలా మంచి పేరు పెట్టారని కామెంట్స్ పెడుతున్నారు.